ఫేక్ కాదు, ఫ్యాక్ట్. 1879లో కాల్చేసిన మట్టితో చేయబడినటువంటి ఒక సిలిండర్ బయటపడింది. ఈ సిలిండర్ లో విషయాలు ఉన్న ఎజ్రా గ్రంథములో ఉన్న విషయాలకి చాలా దగ్గరగా ఉంది. విలియం ఎఫ్ ఆల్బ్రైట్, అమెరికన్ పురావస్తు శాస్త్రవేత్త.
ఈ వీడియోని వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు పేరట నా హృదయపూర్వకంగా వందనములు. ఈ సమాజంలో బైబిల్ ఎంత గొప్పదో ఇప్పటికీ చాలా మంది చెబుతూనే ఉన్నారు, చాలా మంది పరిశీలిస్తూ ఉన్నారు. ఆ పరిశీలించిన వారిలో స్కాలర్స్ ఉన్నారు, ఆర్కియాలజిస్టులు ఉన్నారు, ఫిలాసఫర్స్ ఉన్నారు, ధనికులు ఉన్నారు, సామాన్యులు మొదలుకొని సైంటిస్టుల వరకు బైబిల్ మీద పరిశోధనలు చేస్తూనే ఉన్నారు, తెలుసుకుంటున్నారు, బైబిల్ దైవ గ్రంథమని అంగీకరిస్తున్నారు. నిజమే, ఆలోచించాలి. ఒక పుస్తకం ఇది దేవుడే వ్రాసాడు అనాలంటే కొన్ని విషయాలలో పుస్తకం నిరూపించబడాలి, కొన్ని విషయాలు నిజమని నిరూపించబడాలి. వాటిలో నేను ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నాను. బైబిల్ జరగబోయే వాటిని చెబుతుంది, చాలా చెప్పింది. వాటిని ఎంతో మంది మేధావులు అంగీకరించారు. నేరుగా వెళ్ళిపోదాం. ఒక మాట బైబిల్ కోసం పేతురు గారు రాసినటువంటి 2వ పత్రిక 1వ అధ్యాయము 20వ వచనం చూద్దాం. ఒకడు తన ఊహన బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనమును పుట్టదని మొదట గ్రహించుకునవలెను. ఏలయనగా ప్రవచనము ఎప్పుడును మనిషిని ఇచ్చను బట్టి కలగలేదు గాని మనుష్యులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారే దేవుని మూలంగా పలికిరి. స్పష్టంగా ఉంది ఇక్కడ. మనుషులు దైవ ప్రేరణతో సుమారు 40 మంది ఈ దైవ గ్రంథాన్ని వ్రాసారు. వారు సొంత ఊహలతో సొంత ఆలోచనలతో వ్రాయలే. వెనుక దైవ హస్తం ఉంది, దైవ ప్రేరణ ఉంది. పౌలు గారు తిమోతి గారికి పత్రిక వ్రాస్తూ 2వ పత్రికలో 3వ అధ్యాయం 10వ వచనంలో చాలా స్పష్టంగా ఉంటుంది. లేఖనములలో ప్రతీది కూడా, బైబిల్లో ఉన్నటువంటి ప్రతి లేఖనము దైవ ప్రేరేపితం అని మనం అక్కడ చూడగలం. దైవ ప్రేరణతో వ్రాయబడింది అని చూడగలం. వాక్యాలు చూస్తే అలాగే ఉన్నాయి. దేవుడే వ్రాసాడనడానికి మనకున్నటువంటి ఆధారాలు ఏంటి? వాటిలో ఒకటి నేను చెబుతున్నాను ఈరోజు. యెషయా గ్రంథం. యెషయా గ్రంథానికి ఆ గ్రంథములకు మనం వెళ్లే ముందు ఆ గ్రంథం ఎప్పుడు వ్రాయబడింది అనేది మనకు తెలియాలి. ఎప్పుడు వ్రాయబడింది? సుమారు క్రీస్తుకు పూర్వం 700, సుమారు క్రీస్తుకు పూర్వం 700. ఈ టైం మనసులో పెట్టుకోండి. ఆ కాలంలో సుమారు వ్రాయబడినదే యెషయా గ్రంథం, బైబిల్లో ఉన్నటువంటి యెషయా గ్రంథం. యెషయా గ్రంథము 44వ అధ్యాయము చివరి వాక్యాలు చూద్దాం. 28వ వచనం. కోరెషుతో నా మందకాపరి నా చిత్తమంతయు నెరవేర్చువాడా అని చెప్పువాడును నేనే. యెరూషలేముతో నువ్వు కట్టబడుదువనియు దేవాలయమునకు పునాది వేయబడుననియు నేను చెప్పుచున్నాను. ఈ మాట చాలా చక్కగా జాగ్రత్తగా ఆలోచించాలి. ఈ గ్రంథం ఎప్పుడు రాయబడింది అన్నాను నేను? క్రీస్తుకు పూర్వం 700. యెషయా ప్రవక్త ద్వారా దేవుడు వ్రాయిపిస్తున్న మాట ఏంటంటే, కోరెషుతో నా మందకాపరి నా చిత్తమంతయు నెరవేర్చువాడా అని చెప్పువాడును నేనే, యెరూషలేముతో నువ్వు కట్టబడుదువనియు. దీన్ని గమనించాలి. యెరూషలేముతో నువ్వు కట్టబడుదువనియు దేవాలయమునకు పునాది వేయబడుననియు నేను చెప్పుచున్నాను. యెషయా ప్రవక్త గారు ఈ మాట వ్రాసేటప్పటికి సొలొమోను గారు దేవాలయం, బంగారు దేవాలయం కట్టారే, ఆ దేవాలయం చక్కగానే ఉంది. యెరూషలేం ప్రాంతం చక్కగానే ఉంది ఆ కాలానికి. యెరూషలేం ప్రాంతంలో బంగారు దేవాలయం ఏదైతే ఉన్నదో, దేవుని ఆలయం ఏదైతే ఉన్నదో అది చక్కగానే ఉంది. కానీ ఫ్యూచర్ లో ఏదో జరగబోతుంది యెరూషలేం పట్టణానికి. భవిష్యత్తులో దేవుని ఆలయం ఏదైతే ఉన్నదో సొలొమోను కట్టినటువంటి దేవాలయం ఏదైతే ఉన్నదో అది ఏదో ప్రమాదానికి గురి కాబోతుందని కూడా ఇక్కడ మనకు అర్థమవుతుంది. భవిష్యత్ ముఖ్యంగా ఇక్కడ గమనించవలసింది, ఒక వ్యక్తి పేరు దేవుడు ప్రస్తావించాడు. ఆ పేరేంటి? కోరెసు. ఈయన ఎవరు? ఈయన ద్వారా భవిష్యత్తులో ప్రమాదాన్ని ఎదుర్కోబోతున్న యెరూషలేం పట్టణానికి, ఆ పట్టణంలో ఉన్నటువంటి దేవాలయానికి సహాయం చేసే విధానంగా, వాటిని నిర్మించే విధానంగా ఈ కోరెష్ అనే వ్యక్తి చేత దేవుడు పని చేయించుకున్నట్లుగా మనకు అర్థమవుతుంది. ఈయన ఎవరు అని మనం ఆలోచించగలిగితే ఎజ్రా గ్రంథం 1వ అధ్యాయం, ఎజ్రా గ్రంథం 1వ అధ్యాయము మొదటి వాక్యం నుండి మనం చూసే ప్రయత్నం చేద్దాం. పారసిక దేశపు రాజైన కోరెసు. కోరెసు ఎవరు? స్పష్టంగా ఉంది, పర్షియన్ ఎంపరర్, పారసిక దేశపు రాజు కోరెసు ఏలుబడిలో. ఓకే, దీన్ని ఇక్కడ ఆపదాం. ఆయన ఎవరు అనడానికి నేను చూపించాను. మరో వాక్యం చూద్దాం, 2వ వచనం. పారసిక దేశపు రాజైన కోరెసు, ఈయన ఒక రాజుగా మనకు కనిపిస్తున్నాడు. ఈయన గూర్చి మనం చరిత్రలో ఆలోచిస్తే ఈయన గూర్చి చరిత్రలో చాలానే వ్రాయబడి ఉన్నాయి. ప్రపంచాన్ని పరిపాలించినటువంటి రాజ్యాలు, మహాసామ్రాజ్యాలు 4. ఒకటి ముందుగా బబులోను సామ్రాజ్యం. ఈ బబులోను సామ్రాజ్యాన్ని జయించి ఏలినటువంటి రెండవ సామ్రాజ్యానికి మాదియ పారసిక సామ్రాజ్యం. ఈ సామ్రాజ్యానికి మొదటి చక్రవర్తే మనం చూసుకుంటున్నటువంటి, చదువుతున్నటువంటి ఎజ్రా గ్రంథంలో మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఉన్నటువంటి కోరెసు గారు. అంటే యెషయా గ్రంథములో క్రీస్తుకు పూర్వం 700లో ఈ పారసిక చక్రవర్తి గూర్చి, కోరెసు చక్రవర్తి గూర్చి దేవుడు ముందుగానే చెప్పాడు. ఎంత ముందుగా చెప్పాడు అనేది మనం ఆలోచించగలిగితే, ఈ మాదియా పారసిక చక్రవర్తి కోరెస్ చక్రవర్తి ఎప్పుడయ్యాడు, ఏ సమయములో, క్రీస్తుకు పూర్వం ఏ సంవత్సరంలో ఒక మహాసామ్రాజ్యానికి రాజ్యాధిపతిగా, ఒక చక్రవర్తిగా పగ్గాలు ఎప్పుడు చేతి పట్టాడంటే క్రీస్తుకు పూర్వం 538. క్రీస్తుకు పూర్వం 538. కోరెసు యొక్క పుట్టుకను గూర్చి ఆలోచిస్తే ఆయన పుట్టక మునుపు 100 సంవత్సరాల ముందు సుమారు బైబిల్ చెప్పింది అతని గూర్చి. బైబిల్ భవిష్యత్తును చెప్తుంది, గమనించండి. కోరెసు అనే వ్యక్తి భూమి మీద పుట్టక మునుపే, కోరెసు అనే వ్యక్తి తల్లి గర్భంలో పడక మునుపే బైబిల్ చెప్పేసింది అతనికి కోరెసు అని పేరు పెడతారని. ఎంత గొప్పదంటే గమనించండి, బైబిల్ దేవుడే వ్రాయకపోతే కోరెసు అనే వ్యక్తి పుడతాడు, ఆయన ఒక మహాసామ్రాజ్యానికి అధినేత అవుతాడు, కోరెసు అని పేరు పెడతారు అని ఈయన పుట్టక మునుపే ముందుగా చెప్పబడిందంటే గమనించండి. ఈయన పాలన కాలానికి తీసుకుంటే 150 సంవత్సరాల ముందుగా సుమారు చెప్పబడింది. ఆయన పుట్టుకను గూర్చి ఆలోచిస్తే సుమారు 100 సంవత్సరాల ముందుగా చెప్పబడింది. మనుషులు వ్రాసే పుస్తకాలు చెబుతాయా అలా భవిష్యత్తుని, ఫ్యూచర్ని చెప్తాయా? బైబిల్ చెబుతుంది. ఇక్కడ ఒక విషయాన్ని గమనిద్దాం. యెషయా గ్రంథములో ఈ కోరెషు గూర్చి వ్రాస్తూ దేవుడు ఏం చెప్పాడు? కోరెషు చేత యెరూషలేమును నేను కట్టించుకుంటాను, యెరూషలేములో ఉన్నటువంటి దేవాలయాన్ని నేను కట్టించుకుంటానని చెప్పినట్లు మనం చూడగలం. అయితే యెషయా గారు కాలంలో దేవాలయం కావచ్చు,
యెరూషలేం పట్టణం కావచ్చు, చక్కగానే ఉన్నాయి. కానీ ఈ ప్రపంచాన్ని ఏలినటువంటి 4 సామ్రాజ్యాలలో మొదటి సామ్రాజ్యం బబులోను సామ్రాజ్యం అన్ననే. ఈ సామ్రాజ్యపు మొదటి చక్రవర్తి నెబుకద్నెజర్ ఏం చేశాడంటే క్రీస్తుకు పూర్వం 586లో యెరూషలేం ప్రాంతాన్ని కావచ్చు, యెరూషలేం ప్రాంతంలో ఉన్నటువంటి సొలొమోను కట్టినటువంటి బంగారు దేవాలయం కావచ్చు, మొత్తం కూలదీశాడు, పడగొట్టాడు, మొత్తం కాల్చేశాడు. దీన్ని మనం చూడగలిగితే రెండవ దినవృత్తాంతముల గ్రంథం 36వ అధ్యాయం మొత్తం మనం చదవగలిగితే అక్కడ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇలా క్రీస్తుకు పూర్వం 586లో బబులోను చక్రవర్తి కూలదీస్తున్న, పడగొడుతున్న ఈ మందిరాన్ని కావచ్చు, యెరూషలేం ప్రాంతాన్ని కావచ్చు, క్రీస్తుకు పూర్వం 538లో చక్రవర్తి కాబోతున్న కోరెసు చేత నేను మరలా కట్టించుకుంటానని ఎంత ముందుగా భవిష్యత్తు జ్ఞానంతో దేవుడు ముందుగా వ్రాయిపించాడు. అది బైబిల్ నందు వ్రాయబడిందంటే ఎంత గొప్ప సంగతి, అర్థమవుతుందా లేదు? దేవుడు ఏదైతే అనుకున్నాడో, ఏదైతే యెషయా ప్రవక్త ద్వారా దేవుడు వ్రాయిపించాడో అది అక్షరాల జరిగింది. ఎజ్రా గ్రంథము 1వ అధ్యాయం 1వ వచనం ఇప్పుడు బాగా చదవదాం. దేవుడు అనుకున్నది పార్షిక చక్రవర్తి కోరెస్ ఆయన నెరవేరుస్తున్నాడో లేదో, ఆయన చేస్తున్నాడో లేదో ఒకసారి మనం చూడగలిగితే ఎజ్రా గ్రంథము 1వ అధ్యాయము 1వ వచనం, పార్షిక దేశపు రాజైన కోరెసు ఏలుబడిలో మొదటి సంవత్సరమందు క్రీస్తుకు పూర్వం 538 పారసిక దేశపు రాజైన కోరెసు ఆజ్ఞాపించినదే మన ఆకాశమందలి దేవుడైన యెహోవా లోకమందున్న సకల జనములను నా వశము చేసి యూదా దేశమందున్న యెరూషలేములో తనకు మందిరము కట్టించమని నాకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. దేవుడు కోరెసుకి ఎప్పుడు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు? దేవుడు ప్రేరేపించాడు. ప్రపంచాన్ని గడగడగడ వణికించిన ఈ చక్రవర్తే ఎటువంటి మాట అన్నాడు? ఈయన ఇలా అంటాడని దేవుడు ముందుగానే చెప్పాడు. ఈ చక్రవర్తి పుట్టక ముందు చెప్పాడు దేవుడు. 3వ వచనం, కావున మీలో ఎవరు ఆయన జనులై ఉన్నారు వారు యూదా దేశమందున్న యెరూషలేమునకు బయలుదేరి యెరూషలేములోని దేవుని మందిరమును అనగా ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా మందిరమును కట్టవలెను. వారి దేవుడు వారికి తోడుండునుగాక, తోడయ్యుండునుగాక, తోడయ్యుండునుగాక. ఇదేనా దేవుడు ముందుగా చెప్పాడు? అదే నెరవేరుస్తున్నాడో లేదా చక్రవర్తి? క్రీస్తుకు పూర్వం 700లో చెప్పబడితే వ్రాస్తే అది నెరవేర్చేస్తున్నాడు మాదియా పార్షిక చక్రవర్తి కోరెస్. ఆయన పరిపాలన కాలంలో 538లో సుమారు 150 సంవత్సరాలు సుమారు. భవిష్యత్ బైబిల్ భవిష్యత్తును చెప్తుందంటే ముందుగా ఏవైతే వ్రాయబడ్డాయో ప్రవచనాలు అవి నెరవేరుతున్నాయంటే బైబిల్ గ్రంథాన్ని మనం ఏమనుకోవాలి? ఇది మానవుడు వ్రాసేదనడానికి మనం సరిపోం. దేవుడే వ్రాసాడు, దేవుడే వ్రాసాడు. కోరెస్ ఎలాంటి ఆజ్ఞ జారీ చేశాడు? యెహోవా మందిరాన్ని కట్టడానికి ఆయన ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆ ప్రజలందరూ యెరూషలేం పట్టణానికి వెళ్ళాలని. యెషయా గ్రంథం 44వ అధ్యాయం చివరి వచనం చూసాం కదా. ఇప్పుడు 45వ అధ్యాయం మొదటి వచనం చూద్దామా? అతని పక్షమున జనములను జయించుటకు నేను అతని కుడి చేతిని పట్టుకుని ఉన్నాను. నేను రాజుల నడి కట్లను విప్పిదను, ద్వారముల అతని ఎదుట వేయబడకుండా తలుపులు తీసెదను అని యెహోవా తాను అభిషేకించిన కోరెసును గూర్చి సెలవిచ్చుచున్నాడు. కోరెసు ఏమన్నాడు? లోకముందున్న సకల జనులను నా వశము చేసి. ఎవరు చేశారు? మనము గట్టిగా మాట్లాడుకోగలిగితే ఈ ప్రపంచాన్ని పరిపాలించిన మహాసామ్రాజ్యాలు నాలుగైతే ఆ నాలుగులో రెండవ సామ్రాజ్యం మాదియ పారసిక సామ్రాజ్యం అయితే, ఈ సామ్రాజ్యానికి మొదటి చక్రవర్తి కోరెస్ అయితే, ఈ చక్రవర్తిని ఆ స్థానంలో ఉంచినది బైబిల్ దేవుడు. కోరెస్ ఒప్పుకున్నాడు, బైబిల్ చెప్పింది, బైబిల్ ముందే చెప్పింది. కోరెస్ గమనించండి, బైబిల్ భవిష్యత్తును చెప్తుంది. ఎంత గొప్పదో ఆలోచించండి. అయితే ఒక సందేహం మనకు ఉండిపో, దాన్ని గురించి కూడా నేను చెప్పేస్తాను. కోరెసు ఆజ్ఞ జారీ చేశాడు, యెహోవా దేవునికి సంబంధించిన ప్రజలు ఎవరైతే ఉన్నారో మీరు చెర నుండి మీ సొంత దేశానికి వెళ్ళిపోయి యెరూషలేము పట్టణంలో దేవాలయాన్ని కట్టండి అన్నాడు. కానీ యెరూషలేము పట్టణాన్ని కట్టండి అని అన్నాడా? సందేహాలు రావచ్చు. నేను పూర్తిగా వివరించడం లేదు, కుదించే ప్రయత్నం చేస్తున్నాను. మనం ఎజ్రా గ్రంథాన్ని మొత్తం చదివామనుకోండి, చాలా పెద్ద హిస్టరీ ఉంటుంది అందులో, సుదీర్ఘ హిస్టరీ ఉంటుంది అందులో. వారు యెరూషలేము పట్టణాన్ని కట్టినట్లు మనకు కనిపిస్తుంది, మందిరాన్ని కట్టినట్లు కనిపిస్తుంది. మందిరానికి పునాది వేయడానికి కొందరు వెళ్ళారు. నెహెమ్యా గారు యెరూషలేము పట్టణాన్ని కట్టడానికి మరలా బయలుదేరారు. క్రీస్తుకు పూర్వం 515లో మందిరం పూర్తయిపోయింది. గమనించండి, bible truth, ఫేక్ కాదు, ఫ్యాక్ట్. క్రీస్తు శకం 1879లో ఒక బ్రిటిష్ ఆర్కియాలజిస్టు ప్రస్తుత ఇరాక్ ప్రాంతంలో తవ్వకాలు చేస్తూ ఉండగా ఒక సిలిండర్, ఒక మట్టి అంటే కాల్చేసిన మట్టితో చేయబడినటువంటి ఒక సిలిండర్ బయటపడింది. దీని మీద ఎజ్రా గ్రంథం, ఇప్పుడు మనం చూసామే, ఎజ్రా గ్రంథంలో పార్షిక దేశపు రాజైన కోరెస్ గూర్చి వ్రాయబడి ఉంది. కనుక నేటికి అది ప్రదర్శనలో ఉంది. ఎక్కడుంది? బ్రిటిష్ మ్యూజియంలో లండన్ లో ఉంది. దీనిపైన వ్రాయబడినటువంటి భాష అక్కాడియన్ క్యూనిఫారం లిపిలో, అంటే అప్పుడు అక్షరాలు ప్రారంభ దశ పద్ధతి ఎలాగైతే ఉండేదో ఆ పద్ధతిలో ఆ సిలిండర్ ఏనాటి కాలముది పరిశీలన చేసి శాస్త్రీయంగా తేలిన విషయం ఏంటంటే ఇది క్రీస్తుకు పూర్వము 539 నాటిది అన్నారు. సమయం చక్కగా సరిపోతుంది, గమనించండి. ఆయన చక్రవర్తి అయినది క్రీస్తుకు పూర్వము 539 లేదా 538 అని చెప్పారు. ఈ సిలిండర్ లో వ్రాయబడినటువంటి కొన్ని విషయాలని మనం గమనిద్దాం. ఈ సిలిండర్ లో ఉన్నటువంటి విషయాలు మనం చదువుకున్న ఎజ్రా గ్రంథములో ఉన్నటువంటి మొదటి అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలకి చాలా దగ్గరగా ఉంది. బైబిల్ చెప్పిన ఏ విషయమైనా ఎంత వాస్తవముతో కూడుకునేదో గమనించండి. విలియం ఎఫ్ ఆల్బ్రైట్ ఏమన్నారు? అమెరికన్ పురావస్తు శాస్త్రవేత్త, బైబిల్ పురావస్తు పితామహుడు. సైరస్ సిలిండర్ లో చెప్పిన ప్రజల విముక్తి భావం బైబిల్లోని ఎజ్రా గ్రంథములో ఉన్న భావనతో సరి సమానంగా ఉంది. సైరస్ సిలిండర్ లో ప్రజలను చెర నుండి విడుదల చేసి వారి స్వదేశాలకు పంపినట్లు వ్రాయబడి ఉన్నది. అదే విషయాన్ని బైబిల్లో కూడా ఎజ్రా గ్రంథం 1వ అధ్యాయంలో చెప్పబడింది. అందువల్ల ఈ రెండు ఒకే చారిత్రక సంఘటనలకు సాక్ష్యాలై నిలిచాయి. జాన్ బ్రైట్ బైబిల్ చరిత్రకారుడు, ఇజ్రాయెల్ చరిత్ర పుస్తక రచయిత. సైరస్ సిలిండర్ అనే ఈ పత్రము బైబిల్ వచనాల ఖచ్చితత్వానికి సాక్ష్యంగా నిలుస్తుంది. బైబిల్లోను కథలు కేవలం కల్పితం లేదా మత కథలు కావు, అవి చరిత్రలో నిజంగా జరిగిన సంఘటనలు అని సైరస్ సిలిండర్ ద్వారా నిర్ధారించబడుతుంది అన్నాడు. గ్లీసన్ ఎల్ ఆర్చర్ బైబిల్ చరిత్రకారుడు, ప్రొఫెసర్, స్కాలర్, ఆయన ఏమన్నారు? ఏ పురావస్తు పరిశోధన అయినా బైబిల్లో ఉన్నటువంటి విషయాలని తప్పు పట్టలేదు, వ్యతిరేకించలేదు. సైన్స్ సిలిండర్ ఎజ్రా గ్రంథంలోని విషయాలని పూర్తిగా సమన్యాయముతో నిర్ధారిస్తుంది. బైబిల్లో చెప్పిన విషయాలు ఎప్పుడూ చరిత్రతో విరుద్ధంగా ఉండవు. సైరస్ సిలిండర్ వాటిని మరింత బలముగా నిర్ధారిస్తుంది. చాలా ఉన్నాయి, సరిపోతాయి. గమనించండి, బైబిల్ ఎంత గొప్పది. బైబిల్ చెప్పిందంటే చరిత్రలో జరిగిపోవాలి, జరిగిపోతుంది, జరిగిపోయాయి. దీనిని నేడున్నటువంటి మేధావులు బయటికి తీసి ప్రపంచానికి తెలియజేస్తున్నారు. బైబిల్ మీద ఎక్కువ పరిశోధనలు జరుగుతున్నాయి. ఏ పుస్తకం మీద అన్ని పరిశోధనలు జరగటం లేదు, బైబిల్ మీద జరుగుతున్నాయి. ఏ పుస్తకాన్ని అంత ఎక్కువగా చదవరు, బైబిల్నే చదువుతున్నారు. ఏ పుస్తకాన్ని అంత ఎక్కువగా ద్వేషించరు, బైబిల్నే ద్వేషిస్తున్నారు. ఎంత ద్వేషింపబడుతుందో అంత ఆరాధింపబడుతుంది బైబిల్. ఎంత తప్పు పట్టాలని ప్రయత్నిస్తున్నారో అంత నిజమైన నిరూపణ జరుగుతుంది. దైవ గ్రంథము కాదని ఎంతైతే నొక్కి చెప్పాలి, బురద దుద్దాలి, బురద వెయ్యాలి, ఏదో చెయ్యాలని ప్రయత్నాలు చేస్తున్నారు, దైవ గ్రంథం అని అంత గొప్పగా ప్రపంచంలో ఉన్నత స్థితిలో నిలబడుతుంది. చివరిగా ఒక విషయాన్ని చెప్పదలుచు. ఈ ప్రపంచంలో జ్యోతిష్యులు ఉంటారు, ఈ ప్రపంచాన్ని భయపెట్టేవారు ఉంటారు. భవిష్యత్తులో ఇలా జరగబోతుంది, జాగ్రత్త అని ఉన్నారు లేదా? గమనించండి, 2012 యుగాంతం అన్నారు. ప్రపంచానికి ఎంత భయం పెట్టేసి వదిలేశారు గమనించండి. ఒక ప్రాచీన క్యాలెండర్ని బట్టి 2012లో డిసెంబర్ నెలలో యుగాంతం రాబోతుంది అన్న. వచ్చిందా? జరిగిందా? నాస్ట్రడామస్ ఆయన ఏం చెప్పాడు? ఈ ప్రపంచం 1990వ సంవత్సరంలో, 1999వ సంవత్సరంలో ఒక భయంకరమైన ఉగ్రరాజు రాబోతున్నాడు, ఈ ప్రపంచం అంతమైపోతుంది అన్నాడు. అంతమైందా? భవిష్యత్ వ్యాఖ్యలు ఏమయ్యాయి? Y2K ఒక నెట్వర్క్ సమస్య వలన, ఒక నెట్వర్క్ వైరస్ వలన ఈ ప్రపంచం ఆగిపోతుంది, అంతమైపోతుంది అని చెప్పారు. ఏమైంది? ఏమైంది? ఏం జరిగిందా? జరగలేదే. 1962లో జీన్ డిక్షన్ ఒక అమెరికన్ జ్యోతిష్యురాలు, బాగా ఫేమస్. ఆయన ఏం చెప్పిందమే? ప్రపంచం 1962లో అంతమైపోతుందని చెప్పింది. ఏమైంది? ప్రపంచం బాగే ఉంది కదా. ప్రజలను భయపెడతారు, ప్రజలను భయపెడతారు. దానివల్ల వచ్చే లాభం ఏమి ఉండదు. ఒక వాక్యం చూద్దామా, ఎంత బాగుందో. బైబిల్ ముందు చెప్పేసింది, ఇది కూడా బైబిల్ ముందు చెప్పింది. యిర్మీయా గ్రంథం 23వ అధ్యాయము 16వ వచనం ఎంత బాగుంది చూడండి. మనుషులతో ఆడుకుంటారు. 16వ వచనం, సైన్యములకు అధిపతియగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, మీకు ప్రవచనములు అంటే భవిష్యత్తు వాక్కులు ప్రకటించు ప్రవక్తల మాటలను ఆలకింపుకుడి, వారు మిమ్మును భ్రమ పెట్టుదురు, భ్రమ పెట్టుదురు. జాతకాలు చెబుతాం వస్తుంటారు మా ప్రాంతంలో. వాళ్ళ జాతకం వాళ్ళకి తెలియదు, పక్కోడు జాతకం ఏం చెప్పి, మన జాతకాలన్నీ తెలుసు దేవుడికి. అందుకు దేవుడు ముందుగానే మన భవిష్యత్తు చెప్పేశాడు. నువ్వు ఎలా ఉండాలి, నువ్వు ఎలా ఉండాలి, నువ్వు ఎలా ఉంటే ఏం జరగబోతుందని చెప్పేశాడు.
యేసు ప్రభు రాబోతున్నాడని చెప్పాడు. అప్పటికి నీ తీరు బాగోలేదు అనుకో, నీకు ఎలాంటి తీర్పో చెప్పేసి తట్టుకోలేవని చెప్పేసి జాగ్రత్త పడాలని చెప్పాడు. జాగ్రత్త పడాలి. బైబిల్ చెప్పిందంటే జాగ్రత్త పడాలి, పడాలి. ఎందుకు? bible truth. బైబిల్ చెప్పిందంటే జరిగిపోతుంది. దేవుడు భవిష్యత్తు చెప్తాడు. ఈ వాక్యాన్ని చదువుకు.